Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చాలా బాగుండాలి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీ లైక్ చాలా చాలా మా ఛానల్ గ్రోత్ అవ్వడానికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మాకెంతో మోటివేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని. ఫ్రెండ్స్, ఈరోజు కథ మదన కామరాజు కథలు అనే శీర్షికలో ఇంద్రప్రస్థానానికి మిత్రులు అనే కథ చెప్పుకుందాం. మంత్రి కుమారుడు చెరువుగట్టుకు వచ్చి జరిగిన సంగతిని తెలుసుకున్నాడు. యువరాజు ముందుకు వెళ్ళడం క్షేమం కాదని దేశం విడిచి వెళ్ళడానికే నిశ్చయించుకున్నాడు. మంత్రి కుమారుడు మరియు రాజకుమారుడు దళారీలను మంచి చేసుకొని రెండు గుర్రాలను తెప్పించుకొని దేశాంతరానికి బయలుదేరాడు. అలా వెళ్తూ వెళ్తూ ఇంద్రప్రస్థపురం చేరుకున్నాడు. ఒక పూటకోళ్ళ అవ్వ ఇంట్లో మకాం చేశారు. ఊళ్ళోని శివాలయం తలుపులు తాళం వేసి ఉండడం అందుకు గల కారణం ఆమెను అడిగి తెలుసుకున్నాడు. కప్పం కట్టని ప్రజలపై ప్రభువు కోపగించి వాళ్లకు పూజా పునస్కారాలకు అవకాశం లేకుండా ఉండందుకు తాళం వేయించాడని తెలుసుకున్నాడు. ప్రభు దర్శనం చేసుకొని గుడిని అలా ఉంచడం శ్రేయస్కరం కాదని వివరించి ఆయనను ఒప్పించి తలుపులు తెరిపించాడు. ఆ గుడి శిల్ప సౌందర్యం చూస్తూ, ఆ గోడ మీద గల స్త్రీమూర్తుల చిత్రాలు చూస్తూ ఆ భామల సౌందర్యానికి విస్తుపోయాడు. రాజకుమారుడు అందులో ఒక ఆమెను వివాహం చేసుకుంటానన్నాడు. మంత్రి కుమారుడు ఆమెను అన్వేషించి తీసుకొస్తానన్నాడు. ఆలయ పూజారి ఇంటికి వెళ్ళి ఆ చిత్రాలను రూపొందించిన చిత్రకారుడి నివాసం అడిగాడు. ఆ శిల్పి అక్కడ దగ్గరలో గల దేవరపురం పౌరుడని చెప్పాడు. రాజకుమారుని అవ్వ ఇంట్లో తాను వచ్చే వరకు ఉండమని మంత్రి కుమారుడు దేవరపురం చేరుకున్నాడు. శిల్పిని కలిసి ఆ పడతుల వైనం అడిగాడు. వారెవరో తనకు తెలియదని, భీమాపురంలోని వీరభటుడనే తన మిత్రుడు తెచ్చి ఇచ్చిన శిరోజాల ఆధారంగా ఆ రూపాలను రూపొందించానని చెప్పాడు. కుశాగ్ర బుద్ధి భీమావరం వెళ్ళి వీరభటుడిని కలుసుకున్నాడు. చిరకాలంగా రాని ఆయన చెల్లెలు భర్తనని చెప్పి ఇంట్లో కొన్నాళ్ళు ఉన్నానన్నాడు. ఒకరోజు, బావా, మీ రాజకుమార్తెలు మంచి అందగత్తెలని మీ చెల్లెలు పదే పదే నాతో అంటుంటుంది. వాళ్ళని నాకు చూపించగలవా అని అడిగాడు. అది అసాధ్యమన్నాడు వీరభటుడు. అయితే బావా, రేపటి రోజున వారి అంతఃపుర ప్రాంతంలో నాకు తలంటి నీళ్లు, అప్పుడు తలకు నూనె మర్దన చేస్తూ 36 తాళాలు వాయించు. రాజకుమార్తెలు తొంగి చూస్తారు. అప్పుడు నేను వాళ్ళని చూడగలుగుతానన్నాడు. ఆ ప్రకారంగా వీరభటుడు చేయగా కిటికీల గుండా తొంగి చూసిన రాజకుమార్తెలను చూచి ఆశ్చర్యపోయాడు. రాజు తనను వాళ్ళు విడిచి వెళ్ళిపోతారని వివాహం చేయడం లేదని వీరభటుడు చెప్పగా గ్రహించాడు. ఈ పరిస్థితిలో వారిని తీసుకువెళ్ళడం తనకు సాధ్యపడని పని కాదని ప్రాణత్యాగం చేయడానికి సముద్రంలో పడాలని వెళ్ళాడు. ఆ సముద్రంలో ఎంత దూరం వెళ్ళినా మోకాళ్ళ లోతే రావడం వల్ల ఏమిటి గతి అని ఈశ్వరుని ప్రార్థించాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షించి, పిల్లలకు పెళ్లి చేయకపోవడం ద్రోహమని, వాళ్ళు ఆ రాజ్యం దిక్కుమాలిన వారైపోతారని నచ్చజెప్పు. అంతటి రాజకుమార్తెలను వివాహం చేసుకోమని కోరతాడు. పెద్దామను రాజకుమారుడు, చిన్నామను నువ్వు వివాహం చేసుకో అని సదాశివుడు మంత్రికుమారుడికి ప్రబోధించాడు. మంత్రికుమారుడు రాజుతో వాదప్రతివాదాలు చేసి కుమార్తెలకు వివాహం చేయించడానికి
అంగీకరింపజేశాడు. నా కుమార్తెలను నీకిచ్చి వివాహం చేస్తానన్నాడు. పుణ్యాంగన తాళి కట్టే మా సాంప్రదాయానికి అంగీకరిస్తే చేసుకుంటానన్నాడు. ఆ ప్రకారంగా మహావైభవంగా వివాహం చేశాడు.
ఫ్రెండ్స్, కథ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి వీడియో చూడండి. ఇక్కడ వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నాకు పక్కనే ఉన్న బెల్ గంట నొక్కండి ఫ్రెండ్స్. మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఉంటాను, బాయ్.